సామాజిక వివాదాల సత్వర పరిష్కారానికి కమ్యూనిటీ మీడియేటర్లు కృషి చేయాలని హైకోర్టు చీఫ్ జస్టిస్ అలోక్ అరాధే అన్నారు. వర్చువల్ విధానంలో శిక్షణ కార్యక్రమం ప్రారంభించిన సీ.జే పైలట్ ప్రాజెక్ట్ గా నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో అమలు. సామాజిక వివాదాల సత్వర పరిష్కారంలో కమ్యూనిటీ మీడియేటర్లు క్రియాశీలక పాత్ర పోషిస్తారని రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే ఆకాంక్షించారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో తొలిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో కమ్యూనిటీ మీడియేటర్ వ్యవస్థను ప్రవేశపెట్టి సత్ఫలితాలు సాధించడంతో, దానిని స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా పైలట్ ప్రాజెక్ట్ కింద నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాలలో కమ్యూనిటీ మీడియేటర్ వ్యవస్థను అందుబాటులోకి తెచ్చారు. వివిధ సామాజిక వర్గాల నుండి కమ్యూనిటీ మీడియేటర్లుగా ఎంపిక చేసిన వారికి గురువారం నిజామాబాద్ జిల్లా కోర్టు సముదాయంలోని లీగల్ సర్వీసెస్ అథారిటీ సమావేశ మందిరంలో శిక్షణ తరగతులు ప్రారంభించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సమన్వయంతో రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగు వరకు మూడు రోజుల పాటు కొనసాగనున్న ఈ శిక్షణ తరగతులను వర్చువల్ విధానం ద్వారా రాష్ట్ర highcourt chief justice Alok Aradhe లాంఛనంగా ప్రారంభించగా, హైకోర్టు న్యాయమూర్తులు సుజోయ్ పాల్, కె సురేందర్, జె శ్రీనివాసరావు భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా highcourt chief justice Alok Aradhe మాట్లాడుతూ, సామాజిక వివాదాలు, కుటుంబ తగాదాలు వంటి వాటిని కమ్యూనిటీ మీడియేటర్లు, వాలంటీర్లు మధ్యవర్తిత్వం ద్వారా ఇరు వర్గాలకు ఆమోదయోగ్యమైన రీతిలో పరిష్కరించేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు. దీనివల్ల సామాజిక వివాదాలు క్షేత్రస్థాయిలోనే సత్వరం పరిష్కారమయ్యేందుకు ఆస్కారం ఉంటుందని అన్నారు. తద్వారా అనవసర ఖర్చుతో పాటు సమయం వృధా కాకుండా అరికట్టవచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు. సమాజంలో శాంతి, సామరస్యం నెలకొనేందుకు కూడా ఈ వ్యవస్థ దోహదపడుతుందని అన్నారు. శిక్షణ పొందిన వాలంటీర్లు తమ తమ ప్రాంతాలలో కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లను ఏర్పాటు చేసుకుని పరస్పరం ఆమోదయోగ్యమైన రీతిలో వివాదాల పరిష్కారానికి చొరవ చూపాలని సూచించారు. మూడు రోజుల పాటు నిర్వహించే శిక్షణ తరగతులను శ్రద్ధగా ఆకళింపు చేసుకుని సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తించాలని, ప్రయోగాత్మకంగా అమలులోకి తెస్తున్న ఈ కార్యక్రమం సత్ఫలితాలు అందించేలా అంకితభావంతో కృషి చేయాలని కమ్యూనిటీ మీడియేటర్లకు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో programme resource person, retired sessions judge Mohammed Shamim, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సభ్య కార్యదర్శి పంచాక్షరి, నిజామాబాద్ జిల్లా sessions judge Sunitha Kunchala, Kamareddy sessions judge V R R Varaprasad, Nizamabad collector Rajiv Gandhi Hanumanthu, police commissioner Kalmeshwar Singenwar, న్యాయాధికారులు, రెండు జిల్లాలకు చెందిన కమ్యూనిటీ వాలంటీర్లు పాల్గొన్నారు.
Great occasion where a galaxy of honorable judges of High Court for the state of Telangana graced this occasion of virtual inauguration of a training program to community mediators at Nizamabad. On this memorable day, I deem it a great honor and a privilege to propose vote of thanks. I would like to express my profound and heartfelt gratitude to His Lordship, Honorable Sri Justice Alok Aradheji, the Chief Justice, High Court for the State of Telangana and Patron in Chief, the Telangana State Legal Service Authority, for having accepted the invitation to grace the occasion by sparing His Lordship's valuable time despite of His Lordship's busy schedule. A message which has enhanced the spirit of us to go ahead further for better prospects. His Lordship also enlightened us and the participants on the need of the community service through the community mediators. Further, I would like to express my gratitude to His Lordship for virtual presence and a message motivated everyone who is present over here. I would like to express my deep sense of gratitude to the Honorable Sri Justice Vijay Pal Garu, Judge, High Court for the State of Telangana and Executive Chairman, Telangana State Legal Service Authority, who is the motivator, guide and instrumental in taking up the Community Mediators Program in the state of Telangana, especially by choosing the Nizamabad and Kamareddy districts as the Honorable Principal District Judges of both the districts have come forward to take up the community mediation program. I sharing their valuable time and in selecting the volunteers and making the arrangements for this training program. I would like to express my sincere thanks to the local administration of both the districts, the collectors of Nizamabad and Kamareddy, and also the Commissioner of Nizamabad district and the Superintendent of Kamareddy district for extending their help in selecting the volunteers for the